Hello people, welcome back to my YouTube channel Life of Shiva. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే don't forget to subscribe. ఈరోజు నేను one of my favourite recipe మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే సజ్జ రొట్టె విత్ బెల్లం మటిక్కాయ పుచ్చగింజల పొడి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఎలా చేయాలో నేను చూపిస్తాను, వచ్చేయండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మేమైతే వీటిని మటిక్కాయలు అంటాం, కొంతమంది గోరుచిక్కుళ్ళని కూడా అంటారంట. ఫస్ట్ వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా ఒలిచిపెట్టుకోవాలి. సైడ్ ఉండే పీస్ కూడా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. మెత్తగా కుక్ అవ్వాలి. మటిక్కాయలు ఆల్మోస్ట్ బాయిల్ అవుతున్నాయి అన్నమాట. మటిక్కాయలు కుక్ అయ్యో లేదో చెక్ చేసుకొని ఆ తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలన్నమాట. మటిక్కాయలు ఇలా డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఇందులోకి ఇందులోకి పుచ్చగింజల పొడి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కొన్ని ఎండుమిరపకాయలని ఇలా వేయించుకోవాలి, I mean heat చేసుకోవాలి. ఇవే అన్నమాట ఆ పుచ్చగింజలు. మనం తినే పుచ్చకాయలు కాకుండా వేరే తెల్ల పుచ్చకాయలు ఉంటాయి. నాకు తెలుసు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలిసి ఉండొచ్చు పుచ్చగింజలు. సో ఇవన్నమాట. ఎండుమిరపకాయలని ఇలా వేయించుకోవాలి. ఇవి వేగాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇలా పుచ్చగింజలు కూడా వేయించుకోవాలి కొన్ని తీసుకొని. పుచ్చగింజలు ఇలా చిటపటా అని సౌండ్ వచ్చాక ఆపేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు, వేయించిన పుచ్చగింజలు, అలానే తెల్లబాయ అండ్ కొబ్బరి విత్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అంతే. ఇక ఫైనల్లీ మన పుచ్చగింజల పొడి రెడీ. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం నార్మల్ తాలింపుకి ఎంత ఆయిల్ పెట్టుకుంటామో అంత ఆయిల్. సో ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నా, సో ఆ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. అలానే కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న మటిక్కాయల్ని వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మటిక్కాయలలో మనం తీసి పెట్టుకున్న కారపొడి, కొద్దిగా బెల్లం ఇలా చిన్న చిన్న పీసెస్గా కొట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేయాలన్నమాట. బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే సజ్జ రొట్టెలోకి స్వీట్ టేస్ట్ వస్తుంది, ప్లస్ కారం వేయడం వల్ల మనకి కారం టేస్ట్ కూడా వస్తుంది. సో రెండు మిక్సింగ్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేయండి. సో మీ టేస్ట్ బట్టి బెల్లం యాడ్ చేసుకోండి. మీకు బెల్లం స్వీట్ ఎక్కువగా ఇష్టం ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం వేసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. బెల్లం వేసాక ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా కారం మాడకుండా అలానే ముక్క కూడా మాడకుండా స్లోగా కుక్ అవుతుంది. స్వీట్ కూడా స్లోగా పీస్కి పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది.
బెల్లం చూసారా, ఇలా వాటర్ వాటర్గా అయింది. సో ఇలా వచ్చినా కూడా బాగుంటుంది మనం రొట్టెలో అద్దుకొని తినడానికి. ఫ్లేమ్ మాత్రం మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. సో స్లోగా తిప్పుకోవాలి. ఇక్కడ ఉన్న బెల్లం అంతా కరిగే వరకు హీట్ చేసుకోవాలన్నమాట. అంతే, మన టేస్టీ మటిక్కాయ పుచ్చగింజల పొడి కర్రీ రెడీ. సొజ్జల్ని మంచిగా ఇలా మిల్లుకే ఇచ్చామన్నమాట, మెత్తగా అయ్యేలాగా పిండి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందే వాటర్ కొద్దిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ సొజ్జ పిండిలోకి ముందుగా బాయిల్ చేసుకున్న వాటరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో ఫైనల్లీ సొజ్జ పిండిని ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదు, మరి జారుగా ఉండకూడదు అనమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనం సజ్జ రొట్టె చేయడానికి ఈజీగా ఉంటుంది. నార్మల్గా సొద్ద రొట్టెలు ఇలా మూకడ్లు అని కొన్ని ఉంటాయన్నమాట. ఇలాంటివి కొద్దిగా పెద్ద సైజువి ఉంటాయి, వాటిలలో చేస్తారు. బట్ ఇప్పుడు అవి ఎక్కడ అవైలబిలిటీ లేవు కదా. సో నేనైతే నార్మల్ ఇలా నాన్ స్టిక్ కడాయిలోనే చేస్తున్నాను. బట్ ఓకే, టేస్ట్ మంచిగానే వస్తుంది. చూద్దాం ఎలా చేయాలో. ఇప్పుడు నేను సొద్ద రొట్టె ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు సజ్జ రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఒక వెట్ క్లాత్ తీసుకోవాలి. పక్కన ఒక గిన్నెతో ఇలా వాటర్ పెట్టుకోండి, ఎందుకంటే హ్యాండ్ తడి చేసుకుంటూ సజ్జ రొట్టె చేయడానికి. నేను కూడా రీసెంట్గా నేర్చుకున్నాను. ఒకవేళ మీకు బాగా రాకపోతే నాకు సంబంధం లేదు. సో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఉండలా అయ్యేలా చూసుకోండి. సో దీన్ని ఇలా అనుకొని ఇప్పుడు మనం మన వెట్ క్లాత్ మీద వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా స్లోగా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఒకవేళ కార్నర్స్ ఎక్కడైనా ఇలా వస్తే వీటిని మళ్ళీ ఇలా అనుకొని, నాకైతే పతలాగా ఉంటే ఇష్టం, సో నేను వీలైనంత సన్నగా కొట్టుకోవడానికి ట్రై చేస్తాను. సో మీరు తినేదాన్ని బట్టి కొంచెం మందంగా ఆర్ సన్నగా చేసుకోండి. మధ్యలో ఇలా ఊడిపోతూ ఉంటుంది, ప్యాచ్ వర్క్ అంటారు దీన్ని. అండ్ మరీ ఎక్కువగా తడుపుకోవద్దు, ఎందుకంటే పిండి బాగా జిగురుగా అయితే రాదన్నమాట రొట్టె, దీన్ని అతుక్కొని ఉంటుంది. సో స్లోగా అలా అనుకుంటూ రొట్టె చేసుకోండి. సో ఫైనల్గా సద్ద రొట్టె రెడీ. ఇప్పుడు దీన్ని స్లోగా ఇలా, నాకు కూడా రాదు, హలో, స్లోగా ఇలా తీసుకోవాలన్నమాట. సో ఇలా పెనం మీద వేసుకోవాలి. రొట్టెని స్లోగా ఇలా వేసుకోవాలన్నమాట. సో ఎంత బాగా he cook అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇంకో రొట్టె చూపిస్తాను ఎలా సాదాలో. సో ఇలా ఉన్న దీన్ని అలానే హ్యాండ్తో స్లోగా అనుకోవాలి.
ఇక్కడ ఏమైనా కార్నర్స్ ఇలా ఉంటే వీటిని కొంచెం ఇలా జాయిన్ చేసుకొని మళ్ళీ రొట్టెని స్లోగా అనుకోవాలి. సో వీలైనంత సన్నగా అనుకోండి, బాగుంటుంది కర్రీలో అలా తినడానికి. ఇక్కడ మన రొట్టెని అదర్ సైడ్ కూడా వేసుకుందాం. సో ఇంకా అలా బోత్ సైడ్స్ ఎక్కువగా కాల ఎక్కువగా మాడకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. రొట్టెని ఇలా బోత్ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట, మాడకుండా. మన సద్ద రొట్టె రెడీ. సద్ద రొట్టె విత్ సజ్జ రొట్టె విత్ మటిక్కాయ రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో నేనే చెప్తా. సూపర్ అంటే సూపర్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Do subscribe to Life of Shiva. అంతే వీడియో. Bye bye.